మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు మనందర్నీ తొలిచేసే రెండు ప్రశ్నలుంటాయి. ఆ ప్రశ్నల గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ విశ్లేషణకి ఆధారం మూడు మాటలు: ఇమాగో, గ్రేషియా, కమ్యూనియో. వీటి సహాయంతో మన ఉనికి, మనకొక చోటు కావాలనే మన లోతైన కోరిక, వీటిని ఎలా అర్థం చేసుకోవచ్చో చూద్దాం. సరే, ఇక మొదలు పెడదామా? నేనెవరు? నేనెక్కడికి చెందినవాణ్ణి? వినడానికి చాలా సింపుల్గా అనిపిస్తాయి కదూ ఈ ప్రశ్నలు. కాని ఒక్కసారి ఆలోచిస్తే వీటి వెనుక ప్రతి మనిషిలోనూ ఉండే ఒక గుర్తింపు కోసం, ఒక చోటు కోసం పడే తీవ్రమైన తపన దాగి ఉంది. ఇదేదో ఫిలాసఫీ కాదు, మనందరి అస్తిత్వానికి సంబంధించిన ఒక ప్రాథమిక అన్వేషణ అన్నమాట. సో ఈ విశ్లేషణలో మనం సరిగ్గా ఈ అన్వేషణ గురించే లోతుగా చూడబోతున్నాం. అసలు మనకి ఒక స్థిరమైన గుర్తింపు, ఒక సేఫ్ ప్లేస్ ఎందుకంత అవసరం? ఈ ప్రశ్నలకు ఒక నిర్దిష్ట ప్రపంచ దృష్టికోణం ఎలాంటి సమగ్రమైన సమాధానమిస్తుందో కూడా మనం పరిశీలిద్దాం. సరే, ముందుగా మొదటి భాగంలోకి వెళ్దాం. అసలు ఈ సమస్య మూలాలెక్కడున్నాయో చూద్దాం. ఈ ఉనికి, ఈ ఐక్యత, ఇవి మనందరికీ ఇంత ప్రాథమిక అవసరాలుగా ఎందుకు మారాయి? ఈ వెతుకులాట ఎందుకంత యూనివర్సల్? ఇక రెండో విభాగానికొస్తే, మన లోపల ఉన్న ఈ బలమైన కోరికలు, ఈ అవసరాలు ఉన్నాయి కదా, వీటిని సైకాలజీ కోణంలో ఎలా అర్థం చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇది మనల్ని నడిపించే ఆ శక్తులేంటో అర్థం చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. మనలో చాలామందికి తెలిసిన సైకాలజిస్ట్ మాస్లో ఒక థియరీ చెప్పారు. ఆయన హైరార్కీ ప్రకారం చూస్తే ప్రేమ, ఐక్యత అనేవి మన ప్రాథమిక అవసరాల్లో భాగం. వీటిని ఆయన డెఫిషియన్సీ నీడ్స్ అంటారన్నమాట. అంటే ఇవి తీరనంతవరకు ఆత్మగౌరవం లాంటి పైస్థాయి విషయాల గురించి మనం ఆలోచించలేం. చాలా సింపుల్, కడుపు నిండితేనే కదా ఏదైనా. ఇక డెసీ, ర్యాన్ అనే ఇద్దరు సైకాలజిస్ట్ల సెల్ఫ్ డిటర్మినేషన్ థియరీ ప్రకారం చూస్తే మనిషికి మూడు సార్వత్రిక అవసరాలుంటాయి: ఆటానమీ, కాంపిటెన్స్ మరియు రిలేటెడ్నెస్. అంటే స్వేచ్ఛ, సామర్థ్యం, సంబంధం. వీటిలో ఈ సంబంధమనేది చాలా చాలా కీలకం. కేవలం మన గురించి మనం ఆలోచించుకుంటూ ఒంటరిగా ఎదుగుదామనుకోవడం మానసికంగా అస్సలు నిలబడలేని ఆలోచన. ఇతరులతో మనకున్న బంధాలే మన ఎదుగుదలకు అసలైన పునాది. సో ఫైనల్గా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలక విషయమేంటంటే, సైకాలజీ అయినా ఫిలాసఫీ అయినా ఈ అవసరాలను చిన్న చిన్న కోరికలుగా అస్సలు చూడట్లేదు. ఇది మనల్ని మనం కాపాడుకోవడానికి, మన అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి, మనల్ని ముందుకు నడిపించే బలమైన శక్తులుగా చూస్తున్నాయి. ఓకే, ఇప్పటివరకు సమస్య ఏంటో చూసాం కదా. ఇప్పుడు దీనికి ప్రతిపాదించిన ఒక పరిష్కారం వైపు వెళ్దాం. ప్రత్యేకంగా గాస్పెల్ ఫ్రేమ్వర్క్ అంటే సువార్త దృష్టికోణం ఈ గుర్తింపు, విలువ అనే ప్రశ్నలకి ఎలాంటి జవాబిస్తుందో చూద్దాం.
మొదటి కాన్సెప్ట్ ఇమాగో డే. ఇది చాలా ఆసక్తికరమైన ఆలోచన. ఈ సిద్ధాంతం ప్రకారం మన విలువ మనం చేసే పనులమీదో, మనం సాధించే విజయాలమీదో ఆధారపడి ఉండదు. అది పుట్టుకతోనే మన సృష్టికర్త మనకు ఇచ్చిన ఒక అంతర్లీనమైన, ఒక అతీతమైన వాస్తవికత అన్నమాట. రెండోది గ్రేసియా, అంటే కృప. మనిషి ఎదుర్కొనే ఒంటరితనం, పరాయీకరణ లాంటి సమస్యలకి ఒక పరిష్కారంగా దీన్ని చెబుతారు. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇది మనం కష్టపడి సంపాదించుకునేది కాదు, మనకు ఉచితంగా ఒక బహుమతిగా ఇవ్వబడేది. ఇప్పుడు ఈ రెండిటినీ పోల్చి చూస్తే మనకి రెండు దారులు కనిపిస్తాయి. ఒకటి పెర్ఫార్మెన్స్ మోడల్, అంటే నేను ఏదైనా చేస్తేనే నాకు విలువ అనుకోవడం. కాని రెండోది గ్రేస్ మోడల్. ఇది దానికి పూర్తిగా రివర్స్. నీకు ముందే విలువ ఇచ్చేశారు, కాబట్టి నువ్వు ఇప్పుడు స్వేచ్ఛగా పనిచేయగలవు అని చెప్తుంది. చూశారా ఎంత పెద్ద తేడానో? ఈ మార్పు మనల్ని మనం నిరూపించుకోవాలి అనే ఆందోళన నుంచి మనల్ని బయటపడేస్తుంది. అంటే దీనివల్ల మనకొచ్చే గుర్తింపు మనం కష్టపడి కట్టుకున్నది కాదన్నమాట, మనకు ఇవ్వబడిన, ప్రకటించబడిన ఒక హోదా. దీన్ని కొత్త సృష్టి అని, లేదా దేవుని కుటుంబంలోకి పిల్లలుగా, వారసులుగా దత్తత తీసుకోవడం అని వర్ణిస్తారు. ఇది ఇతరులతో పోల్చుకోవడం, మన పర్ఫార్మెన్స్ గురించి ఆందోళన పడటం, ఇలాంటి వాటి నుంచి మనకొక స్థిరమైన యాంకర్లాగా పనిచేస్తుంది. సరే, మన ఉనికి లేదా గుర్తింపు గురించి చూశాం కదా. ఇప్పుడు రెండో ముఖ్యమైన అవసరం, అంటే ఐక్యత, సమాజంలో ఒకరిగా ఉండటం. దీని గురించి ఈ ఫ్రేమ్వర్క్ ఏం చెప్తుందో చూద్దాం. ఇక్కడ పరిష్కారం ఎక్కడ మొదలవుతుందంటే మనుషుల మధ్య కాదు, మొదట దేవునికి మానవాళికి మధ్య. దీన్నే వర్టికల్ రీకన్సిలియేషన్ లేదా లంబ సయోధ్య అంటారు. అంటే మనుషుల మధ్య సంబంధాలు బాగుపడాలంటే ముందుగా ఆ పైనున్న ప్రధాన సంబంధం సరిగ్గా ఉండాలని ఈ ఫ్రేమ్వర్క్ చెప్తుంది. దీనికోసం ఉపయోగించే ఒక ముఖ్యమైన రూపకమేంటంటే చర్చిని క్రీస్తు శరీరంగా చూడటం. అంటే అదొక బ్రతికున్న జీవిలాంటిదన్నమాట. ఇందులో మూడు విషయాలుంటాయి. ఒకటి, సభ్యులందరి మధ్య ఐక్యత. రెండు, ప్రతి సభ్యుడికి ఒక ప్రత్యేకమైన, అవసరమైన పాత్ర, అంటే వైవిధ్యం. మూడు, అందరూ ఒకరిపై ఒకరు ఆధారపడటం, ఒకరి పట్ల ఒకరు శ్రద్ధ చూపించటం. ఇందులో అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? ఈ మోడల్లో ఒక వ్యక్తి యొక్క ప్రత్యేకత అనేది గ్రూప్కి ప్రమాదం కాదు. బదులుగా ఆ ప్రత్యేకతే ఆ గ్రూప్కి బలాన్ని చేకూర్చే ఒక సాధనంగా మారుతుంది. అంటే వ్యక్తిగత స్వేచ్ఛకు, సామూహిక ఐక్యతకు మధ్య ఎప్పుడూ ఉండే ఆ ఘర్షణకు ఇదొక పరిష్కారం చూపిస్తుందన్నమాట. సరే, ఇప్పటిదాకా మనం ఉనికి, ఐక్యత అనే రెండు పరిష్కారాలను వేర్వేరుగా చూశాం. ఇప్పుడు చివరి భాగంలో ఈ రెండు ఒకదానితో ఒకటి ఎలా ముడిపడి ఉన్నాయో, వాటి సమగ్ర రూపమేంటో పరిశీలిద్దాం.
ఈ సువార్త ఫ్రేమ్వర్క్లో ఉన్న ఒక పెద్ద ప్రత్యేకత ఇదే. ఉనికి, ఐక్యత అనేవి ఒకదాని తర్వాత ఒకటి వచ్చేవి కావు. రెండూ ఒకేసారి ఏకకాలంలో పరిష్కరించబడతాయి. ఒక వ్యక్తి తన విలువ కోసం దేవుని కృపను అంగీకరించిన క్షణంలోనే అదే క్షణంలో ఒక సమాజంలోకి కూడా చేర్చబడతాడు. ఈ ఫ్రేమ్వర్క్ని ఇతర ప్రపంచ దృష్టికోణాలతో పోల్చి చూస్తే దీని ప్రత్యేకత ఇంకా బాగా అర్థమవుతుంది. చూడండి, సువార్త ప్రకారం మన విలువ బయటి నుండి ఒక బహుమతిగా వస్తుంది. అదే సెక్యులర్ హ్యూమనిజంలో అయితే అది మనమే నిర్మించుకోవాలి. ఇక బౌద్ధమతం, ఇస్లాం వంటి వాటిలో వాటికంటూ వేరే ఆధారాలున్నాయి. ఈ తేడాలని గమనించడం చాలా ముఖ్యం. ఇక ముగించే ముందు ఒక చివరి చాలా ముఖ్యమైన ఆలోచన. బైబిల్లో విశ్వాసులను ఈ లోకంలో పరదేశులుగా, యాత్రికులుగా వర్ణించడం మనం చూస్తాం. ఏంటి దీని అర్థం? దీని ప్రాక్టికల్ ఇంప్లికేషన్ ఏంటంటే, నిజమైన సంపూర్ణమైన ఐక్యత ఈ లోకంలోని ఏ సంస్థలోనూ మనకు దొరకదనే ఒక స్పష్టత వస్తుంది. ఇదొక రకంగా మనమీదున్న భారాన్ని తగ్గిస్తుంది. అదే సమయంలో భవిష్యత్తులో రాబోయే ఆ సంపూర్ణ ఐక్యతకు ఒక చిన్న టేస్ట్లాగా కృపా ఆధారిత కమ్యూనిటీలను ఇప్పుడే నిర్మించడానికి ప్రోత్సహిస్తుంది. అయితే నిజమైన ఐక్యత ఈ ప్రపంచంలో పూర్తిగా లభించదంటే మరి మన అన్వేషణకు అర్థమేంటి? మన వెతుకులాట ఎలా మారాలి? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ఇక్కడితో ముగిద్దాం.